హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. Finally Tirupati అయితే సేఫ్గా రీచ్ అయిపోయాము. కానీ కొండెక్కినప్పుడు మాత్రం చాలా భయం వేసింది. ఎనీవేస్, వ్యాన్ డ్రైవర్ అయితే మమ్మల్ని సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. సో అక్కడే మేమైతే రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి గుండు కూడా తీపిచ్చేసాము. రూమ్ రావడానికి మాకు 1 అవర్ అట్లా పడుతుంది అన్నారని చెప్పేసి ఈ లోపు మేమైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే ఇక్కడ ఉంటాయి కదా, సో ఆ బిల్డింగ్స్లోకి అయితే వచ్చేసాము. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, కార్తీక్ని కూడా ఫ్రెష్ అయితే చేపించేసాను. తర్వాత వచ్చేసి మేమందరం కలిసి సో టిఫిన్ చేసేసి బయలుదేరదామని చెప్పేసి అనుకునే లోపు మాకు రూమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇప్పుడు నడుచుకుంటూ ఆ బిల్డింగ్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. దగ్గర దగ్గర మాకు తిరుపతిలో కాంప్లెక్స్ ఉంటుంది కదా, సో కొండపైన కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ బిల్డింగ్ అయితే వచ్చింది. సో అక్కడికైతే వెళ్ళిపోయాము ఏదో ఒకలాగా. మా వారు వచ్చేసి కార్తిక్ని బ్యాగ్స్ అయితే తీసుకుని వెళ్తున్నారు ఫ్రంట్. మేము వచ్చేసి పాపని మేము అయితే బ్యాగ్స్ తీసుకుని వెళ్తున్నాము. ముందు వచ్చినప్పుడు ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళాము. బట్ ఎనీవేస్ ఇప్పుడైతే కొంచెం దగ్గరగానే వచ్చింది. అండ్ చాలా అంటే చాలా ఆకలి వేసేస్తుందని చెప్పేసి సో ఒక హోటల్ దగ్గర ఆగి సో రూమ్లో తిందామని చెప్పేసి అక్కడ ప్యాకింగ్ అయితే చేపించేసుకున్నాము. అక్కడ కూడా ఏమేమైతే వెరైటీస్ ఉన్నాయో అవి కూడా మీతో షేర్ చేస్తాను, వచ్చేయండి. యాక్చువల్లీ చెప్పాలంటే మేము ముందు రోజు తీసుకెళ్ళిన చపాతీస్ అయితే ఉన్నాయి. సో అవి పిల్లలకి పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పి కర్డ్ రైస్ అయితే తీసుకున్నాము. దాని కాస్ట్ కూడా 70 రూపీస్ అట. ఒక 1 కప్ ఉంటుందేమో, పిల్లలిద్దరికి పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. అండ్ అలానే 2 దోసెస్ అయితే తీసుకున్నాము అత్తయ్యకి అండ్ అలానే మా సంతుకి. మేము వచ్చేసి మా వారు నేను చపాతీ అండ్ కర్రీ అయితే తినేసాము. సో ఫైనల్లీ ఒక చాయ్ అయితే వేసేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఆగాము. ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి. అండ్ మీ ఎవరికైనా సిఆర్ఓ ఆఫీస్ తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇక్కడ రూమ్ తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా జల ప్రసాదం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో అక్కడ మనకి డౌన్కి వెళ్తే కనుక టికెట్స్ ఇస్తారు. సో అక్కడ టికెట్స్ ఇచ్చిన తర్వాత ఓటీపీ ఇవన్నీ చెప్పిన తర్వాత రూమ్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. సో అప్పుడైతే మనం రావచ్చు. ఈలోపు మేము టైం వేస్ట్ చేయకుండా ఫ్రెష్ అయిపోయాం కాబట్టి మాకు టైం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇక్కడ ఎలా మాట్లాడుతున్నాను మీతో, బ్యాక్ సైడ్ చాలామంది చూస్తున్నారు, బట్ అవేమీ పట్టించుకోలేదు. దర్శనం అయితే నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డామండి. బట్ చాలా సింపుల్గా అయితే అయిపోయింది. ఎగ్జాక్ట్ చెప్పాలంటే కనుక మేము తిరుపతిలో రీచ్ అయింది 6 ఆ టైంకి రీచ్ అయ్యాము. సో 7 to 8 వరకు మాకు రూమ్ కన్ఫర్మ్ అవుతుందా లేదా అన్న టెన్షన్తోనే ఉండిపోయాము ఇంకా అక్కడే. తర్వాత 8 ఆ టైంకి బిల్డింగ్స్లోకి వెళ్ళి మేమైతే ఫ్రెష్ అయిపోయి 9:30 10 ఆ టైంకి మేము రూమ్కి అయితే వచ్చేసాము. తర్వాత వచ్చేసి కార్తిక్ పంచ్ అయితే నేను ఇప్పేస్తాను, వెళ్ళేటప్పుడు వేసుకుంటానని చెప్పేసి వెళ్ళేటప్పుడు వేసుకుందామని చెప్పేసి నేను కూడా ఇప్పేసాను. పాప అయితే సింపుల్గా ఫ్రాక్ అయితే వేసేసాను కాటన్ది. తర్వాత వచ్చేసి మేమైతే టిఫిన్స్ చేద్దామని చెప్పేసి ఇంకా టిఫిన్స్ దగ్గర అయితే కూర్చున్నాం. మా వారు నేను ఒక ప్లేట్లో అయితే తినేసాము. పిల్లలిద్దరికి కర్డ్ రైస్ అయితే పెట్టడానికి నానా తిప్పలు పెట్టారు. సో అది కూడా మీతో షేర్ చేస్తాను. వెయిట్ అండ్ సీ, వ్లాగ్ అయితే అసలు మిస్ అవ్వకండి. అండ్ లాస్ట్ ఇయర్ ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ లాస్ట్ ఇయర్ ఎలా వెళ్ళాము, 1 అవర్లో దర్శనం అయిపోయింది సుపదంలో. సో అట్లా మాట్లాడుకుంటూ మేమైతే తింటున్నాము. ఫైనల్లీ మేమైతే కంప్లీట్ చేసేసరికి 11 అయితే అయ్యింది. ఇంకా 11 ఆ టైంకి పిల్లలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్లో అయితే నేను ఆధార్ కార్డ్స్ ఇంకా యాపిల్స్ ఇవన్నీ పెట్టాను. సో వాటర్ బాటిల్ అయితే అవాయిడ్ చేసేసాను, ఎందుకంటే మా వారు ఐరన్ ఎలో లేదు అని చెప్పేసి అన్నారు. సో మేము తీసుకెళ్ళింది ఐరన్ బాటిల్. సో అక్కడ గాజు బాటిల్స్ కూడా ఇస్తున్నారు, అక్కడే డ్రింక్ చేసేసి ఇచ్చేసాము, పిల్లలతో పగిలిపోతుందేమో అని చెప్పేసి సేఫ్ కాదని. సో తర్వాత వచ్చేసి పిల్లలిద్దరికి ఆ పార్సిల్ ఎలా అయితే ఉందో అలానే తినిపించేశాను. తర్వాత వచ్చేసి ఫైనల్లీ మేమైతే ఫుల్ ఫ్లెజ్డ్గా రెడీ అయిపోయాం. ఇంకా కీస్ వేసి బయటకు అయితే వెళ్ళిపోవాలి. వ్యూ కూడా చూపిస్తాను, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. సో ఏ టైం అయినా సరే మనం వచ్చి హ్యాపీగా పడుకోవచ్చు. పాప వచ్చేసి చాలా అంటే చాలా ఏడ్చింది, బట్ మంకీ వస్తుంది, కుక్ వస్తుంది ఇలా చెప్తే తినేసింది. తర్వాత వచ్చేసి మా కార్తిక్ చెల్లి నేను తినేస్తున్నాను నువ్వు కూడా తినే అని చెప్పేసి అన్నాడు. ఏదేమైనా పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టడం చాలా మంచిదండి, ఎందుకంటే ఇది పెట్టడం వల్ల పిల్లలు ఒక 3 to 4 hours అయితే అసలు ఏం కూడా అడగలేదు, కనీసం వాటర్ కూడా తాగలేదు, అంత కడుపు నిండింది. ఎలా అయినా పెరుగన్నం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో చిన్నప్పుడు మా మమ్మీ కూడా మాకు ఇలానే పెట్టేవారు, ఎక్కడికి వెళ్ళినా బయటికి ట్రిప్స్ అండ్ టూర్స్కి వెళ్ళటానికి, లేకపోతే క్లాసికల్ డాన్సెస్కి ఇట్లా వెళ్ళినప్పుడు. సో మా మమ్మీ కూడా మాకు కర్డ్ రైస్ అయితే పెట్టేవారు. తర్వాత వచ్చేసి ఫైనల్లీ పాపకైతే తినిపించేశాను, మా కార్తిక్ కూడా తినేశాడు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను కదా. సో compartments లో పెట్టేస్తారని చెప్పేసి ముందు నుంచి తెలిసిన విషయమే కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ప్లాస్టిక్ది విసనకర్ర అయితే పెట్టుకున్నాను. సో పిల్లల కోసం ఒకటి కొత్తది కర్చీఫ్ అయితే పెట్టాను. సో బ్లాక్ డ్రై గ్రేప్స్ కూడా పెట్టాను. యాక్చువల్లీ జీడిపప్పు ఫ్రై చేసింది కూడా పెట్టాను. మా వారు అన్నారు ఒకవేళ ప్లాస్టిక్ అయితే ఇచ్చేసి ఇలా ఉంటే జీడిపప్పు తీసేసుకుని డబ్బా వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పేసి అన్నారు. ఎందుకు అంత రిస్క్ చేయడం అని చెప్పేసి నేనైతే ఇంకా తీసుకుని వెళ్ళలేదు. హ్యాండ్ బ్యాగ్లో ఉన్నవన్నీ కూడా కింద అయితే వేసేసాను, వచ్చిన తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పేసి ఒక కవర్లో అయితే పెట్టేశాను. ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోయాను. బ్యాగ్లో అయితే మస్ట్ అండ్ షుడ్గా ఆధార్స్ అయితే పెట్టాను, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ అడుగుతారో తెలియదు కదా. మళ్ళీ దర్శనం నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో షేర్ చేస్తాను. తండ్రి కొడుకులు చూసారు ఎంత క్యూట్గా ఉన్నారు. ఫర్ the first time అనుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా మాకు పిక్స్ తీసుకోవడానికి అంత అవైలబిలిటీ లేదు, ఎందుకంటే మొబైల్స్ వచ్చేసి మేము లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయాము. సో ఇప్పుడైతే రూమ్ కాబట్టి మేమైతే హ్యాపీగా ఉన్నాము. అండ్ దర్శనం చేసేసుకుని వచ్చేసరికి మేము 3:49 అయింది. ఎగ్జాక్ట్ రూమ్కి వచ్చేసరికి ఇది టైం. నేను వెంటనే స్విచ్ ఆన్ చేసి టైం అయితే మీకు చూపిస్తున్నాను. మేము వచ్చేసి 12కి అయితే ఉచిత దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర బిల్డింగ్స్ ఉంటాయి కదా, బిల్డింగ్స్ వెనకాల రోడ్ అయితే ఉంది. సో అక్కడ ఫ్రీ బస్సెస్ వస్తాయని చెప్పేసి ఒక షాప్ అతను అయితే చెప్పారు. సో చెప్పిన తర్వాత వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము. ఎలాంటి ఫ్రీ బస్ అయితే రాలేదు మాకు. సో రాకపోయేసరికి అక్కడ కార్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అతను ఆఫ్ చేసి అడిగారు, ఉచిత దర్శనం దగ్గరికి ఎగ్జాక్ట్లీ ఉచిత దర్శనం స్టాప్ దగ్గరికి అయితే తీసుకెళ్తాను అని చెప్పేసి 200 అయితే ఇచ్చుకున్నారు. సో ఎగ్జాక్ట్లీ ఉచిత దర్శనం స్టాప్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. సో అక్కడ నుంచి మేము ఒక హాఫ్ కిలోమీటర్ నడిచామనుకుంటా. చాలా అంటే చాలా ఫ్రీగా ఉందండి. ఇది వచ్చేసి టుమారో నుంచి ఇంకా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి అనగా మేము ముందు రోజు వెళ్ళాం కాబట్టి నిజంగా ఫ్రీ నడవడం కాదు, పరిగెట్టేసాం తెలుసా. ఇలా అయితే ఎవ్రీ మంత్ కూడా వెళ్ళొచ్చు, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి కూడా వెళ్ళొచ్చు అట్లీస్ట్. అండ్ అలానే దర్శనానికి వెళ్ళిన తర్వాత 300 టికెట్స్ వాళ్ళని కూడా కలిపారు మా దాంట్లో. సో తర్వాత compartments రూమ్స్ దగ్గరికి వెళ్ళేసరికి మాకు 1:30 అలా అయ్యింది. మేము 12కి స్టార్ట్ అయ్యాము. సో 1.5 అవర్లో మేమైతే ఒక 1 అవర్ పాటు లైన్ అయితే నడిచాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చెకింగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కంపార్ట్మెంట్స్లోకి వెళ్ళేసరికి మేము 2 o'clock అయ్యింది. 2:30కి మాకు సాంబార్ రైస్ అయితే ప్రొవైడ్ చేశారు. తర్వాత వచ్చేసి కొంతసేపు కూర్చుని రెస్ట్ తీసుకున్నాము. తర్వాత పాలు, తర్వాత వాటర్ ఎప్పటికప్పుడు సప్లై చేశారు. తర్వాత మళ్ళీ నైట్కి 8 ఆ టైంకి మాకు సాంబార్ అన్నం పెట్టేశారు. ఇంకా మార్నింగ్ 4 o'clock అని చెప్పేసి డిస్ప్లే చేశారు మాకు. టైం వచ్చేసి ఇంకా పడుకుందామని చెప్పేసి పడుకున్నాము. అండ్ పడుకునేసరికి ఎగ్జాక్ట్లీ పడుకున్నాము ఇలాగా. సో విజిల్స్ అయితే వేశారు. నిజంగా అక్కడి నుంచి 1 అవర్ పట్టింది మాకు. 11:45, 11:30 ఆ టైంకి మాకు విజిల్స్ అయితే వేశారు. వేసిన వెంటనే మేమైతే వెళ్ళిపోయాము. 1 అవర్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. మేము బయటకు వచ్చేసరికి 1 అలా అయ్యింది, 12:45 అయ్యింది. 1కి మేము కొంచెం మా వారు ఇంకా మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నారు. అది కూడా ఎలా అంటే కనుక ఇక్కడ చక్కెర స్థానాలు అవి చేయిస్తారు దేవుడికి. సో కోనేరు మొన్నే క్లీన్ చేశారు. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ అలా వీధులన్నీ తిరుగుతూ వచ్చాము ఫైనల్లీ. సో అఖండ దీపం దగ్గరికి అయితే వచ్చి అక్కడ కూడా 365 ఒత్తు వెలిగించేసుకుని, సో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగి టిఫిన్ చేసేసి, సో ఫైనల్లీ ఇంకేం కొనలేదు, ఎక్కడ ఎవరికి ఏం కొనకుండా వచ్చేసాము. తర్వాత లడ్డూస్ అయితే తీసేసుకున్నారు మా వారు. లడ్డు సైజ్ కూడా చాలా బాగుంది. రూమ్కి వచ్చిన తర్వాత అత్తయ్య, మా వారు, కార్తిక్, వాగ్దేవి ఫుల్ స్లీప్ వేసేసారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి నేను అయితే ఇంకా సర్ది పెట్టేసుకుంటున్నాం. అది కూడా ఎలా అంటే ఇంకా పిక్స్ కూడా తీయించుకున్నామండి అక్కడ. ఆల్రెడీ ఇందాక మీతో షేర్ చేశాను కదా, కృష్ణుడు ఫేస్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మళ్ళీ ఎప్పుడు హ్యాపీనెస్ అప్పుడే కదా అని చెప్పేసి మేమైతే 3 పిక్స్ అయితే తీయించేసుకున్నాము. అండ్ లడ్డూస్ వచ్చేసి ఒక బ్యాగ్లో సేఫ్గా అయితే పెడుతున్నాను. అది కూడా మాసిన బట్టలు అవి లేకుండా. సో కొత్త బట్టలు అన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి, లడ్డూలు కొన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్లో వేసేసి ఒక బ్యాగ్ అయితే సెట్ చేసేసాను. ఇంకో బ్యాగ్ వచ్చేసి ఇప్పిన బట్టలన్నీ పెట్టేశాను. మా వాగ్దేవికి విజయవాడలో వేయడానికి ఒక ఫ్రాక్ అయితే తీసాను. విజయవాడకి కాళహస్తికి కావాల్సిన ఒక చోట పెట్టుకున్నాను. కాళహస్తికి ఇంక ఇక్కడే రెడీ అయిపోయి వెళ్ళొచ్చు, అక్కడ రూమ్స్ అయితే ఉండవు కదా అని చెప్పేసి. సో మేమైతే ఇంకా విజయవాడకి ఒక బ్యాగ్లో అయితే పెట్టేశాను మొత్తం అందరికీ కావాల్సినవి. సో నాకు, కార్తిక్కి, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయికి, అత్తయ్యకి, మా వారికి అయితే పెట్టాను ఒక బ్యాగ్లో. ఇప్పుడు కనిపిస్తున్న బ్యాగ్లో అయితే విజయవాడకి సర్దాను. అండ్ బ్లూ కలర్ బ్యాగ్ వచ్చేసి ఇంకా ఇంటికి పట్టుకెళ్ళాల్సినవి అని చెప్పేసి అక్కడ సర్దాను. ఇంకా కాళహస్తికి కట్టుకోవాల్సినవి అయితే నా పక్కనే పెట్టేసుకున్నాను. ఇప్పిన బట్టలన్నీ ఒక కవర్లో అయితే పెట్టేసి బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇంకా దేనికది సెట్ చేసుకున్నాం అనుకో, ఎక్కడైనా సరే రూమ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పేసి ఫైనల్ ఒక డైఫర్ కూడా తీసేసి పైన పెట్టేసుకున్నాను సేఫ్ సైడ్గా. ఎందుకంటే పిల్లలతో లగేజ్ ఎక్కడ పడితే అక్కడ తీయలేం కదా. సో లాస్ట్ టైం ఎంత నిండుగా అయ్యిందో మాకు దర్శనం, ఈ ఇయర్ కూడా అంతే నిండుగా అయితే అయ్యింది. 6 యాపిల్స్ అయితే అయిపోయాయి. సో తినేసాము. ఇంకో 6 కూడా ట్రైన్లో కానీ ఇంకెక్కడైనా తిందామని చెప్పేసి ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఫైనల్లీ దర్శనం అయ్యి వచ్చిన తర్వాత సదరడం కూడా ఒక ఓపికతో సర్దాలండి. మీరు చూసినంత ఇది అయితే ఉండదు. ఎందుకంటే కనుక నేను నిద్ర మానుకుని కూడా సర్దుతున్నాను. ఎందుకు అంటే కనుక సో మనం పిల్లలతో ఇబ్బంది పడకూడదని స్మైలీ ఫేసెస్ కూడా తీసుకున్నాను, నాకు చిన్నగా ఉంటాయని. తాళ్ళు అండ్ ఫొటోస్ అవి మా వారి బ్యాగ్లో అయితే పెట్టేశాను. అండ్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేనైతే అనుకుంటున్నాను. సో సుపదం కోసం చాలామందికి ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వాలి. ఎందుకంటే 1 ఇయర్ బేబీస్ని తీసుకుని కూడా ఉచిత దర్శనం వచ్చిన వాళ్ళని చాలామందిని చూశాను. నేను అక్కడ ఇద్దరు ముగ్గురిని కూడా అడిగాను. అడిగితే ఎవరు పంపించలేదక్క అని చెప్పేసి చెప్పారు నాకు చెప్పడం అయితే. సో ఇప్పుడైతే ఈ బ్రహ్మోత్సవాల్లో ఆఫ్ చేశారని చెప్పేసి నేను న్యూస్ కూడా విన్నాను. బట్ తర్వాత అయితే సుపదం చాలా అంటే చాలా బాగుంటుంది. వితిన్ 1 అవర్లో చంటి పిల్లలకి దర్శనం అయితే అయిపోతుంది. దానికోసం ఫుల్ వీడియో అయితే మీకు క్లారిటీగా ఇస్తాను. అండ్ ఏమేమి కావాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంకో బ్యాగ్ అయితే సర్దుతున్నాను. ఇప్పటికి వచ్చేసి 2 బ్యాగ్స్ అయితే సర్దాను. నిజంగా అసలు అలసట లేదు, కానీ ఒక 12 అవర్స్ అలా మేము ఉండిపోయాము రూమ్స్లో వచ్చేసి. బట్ పడుకుని లేస్తూ పడుకుని లేచాము. సో కంపార్ట్మెంట్స్ డోర్స్ ఓపెన్ చేయగానే మేమే ఫస్ట్ అయితే వెళ్ళాము. మాకు కావాల్సినంత ప్లేస్ అయితే మేము ఉంచుకున్నాము. యాక్చువల్లీ ఇంకొక విషయం చెప్దాం అనుకున్నాను. తిరుపతి కొండపైన ఇంకేమీ లేకపోతే తినాలేమో తప్ప ఫుడ్ అయితే అస్సలు బాగాలేదండి. మా వారు ఒక పూరి తీసుకున్నారు. పూరి వచ్చేసి 60 రూపీస్, ప్లెయిన్ దోశ వచ్చేసి 60 రూపీస్. మొత్తము మంచూరియా ఒకటి తీసుకున్నాము, అది వచ్చేసి 150 రూపీస్ అంట. 2 మంచూరియాస్ తీసుకుంటే 300 ఫటాఫట్ అక్కడికే పోయింది. ఇంకా టిఫిన్స్కి వచ్చేసి 500 అయింది, అలా 800 పోయింది. అస్సలు బాగాలేదు, కడుపు కూడా నిండనంత ఇదిగా ఉంది. బట్ వేస్ట్ అయితే అయ్యింది. బట్ వేస్ట్ చేయాలనిపించక ఫుడ్ మేమైతే తినేసాము ఎలాగోలాగా. ఫైనల్లీ ఇంకా మా వారికి కావాల్సిన అయితే బ్యాగ్లో సర్దిస్తున్నాను.
ఇంక ఇలా ఇవన్నీ సర్దుకుంటూ వచ్చి ఫైనల్లీ మేమిద్దరం ఫస్ట్ అయితే రెడీ అయిపోవచ్చు. వాళ్ళ ముగ్గురికి గుండెలే కాబట్టి సో వెంటనే రెడీ అయిపోతారు అని చెప్పేసి మేమైతే హెడ్ బాత్ కొంచెం హెడ్ ఆరాలి కదా తల అది అని చెప్పేసి మేమైతే ఇంకా ఫస్ట్ అయితే రెడీ అయిపోయాం. మళ్ళీ రెడీ అయిన తర్వాత మీతో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి. ఫైనల్లీ బ్రషెస్ కూడా ఇవన్నీ కూడా ఒక చోట అయితే పెట్టేశాను. ఒక మంచూరియా పార్సిల్ అయితే తెచ్చుకున్నాం, బట్ తెలియలేదు, ట్రైన్లో చూడాలి. సో ఎలాంటి రిజర్వేషన్ లేకుండా, ఎలాంటి టికెట్స్ లేకుండా మేమైతే జర్నీ చేయగలిగాము. మేము వితిన్ 2 డేస్లోనే రిటర్న్ కూడా వచ్చేసాము ఇంటికి. అయితే నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి మాకు ఈసారి కూడా. అండ్ చూద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం ఏమైనా ప్లానింగ్తో వెళ్దాము అనుకుంటున్నాము. వచ్చే దారిలోనే మా వారు చెప్పారు. సో ఇప్పుడు బుక్ చేస్తే మళ్ళీ పండుగ వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి. ఎనీవేస్ వెయిట్ అండ్ సీ, నేను కూడా నెక్స్ట్ ఏం జరుగుతుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటున్నాను. సో ఫైనల్లీ బ్యాగ్స్ అయితే ఒక చోట పెట్టేశాను. తర్వాత వచ్చేసి మేము ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళని లేపుదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. రూమ్ కూడా నీట్గా చేసేసాను, ఎందుకంటే మనల్ని నమ్మి రూమ్ ఇచ్చినప్పుడు మనం కూడా పాడు చేయకూడదు కదా. ఫైనల్లీ హ్యాండ్ బ్యాగ్ కూడా సర్ది పెట్టేసుకున్నాను కావాల్సినవన్నీ. మా పాప చూసారా చిలక కొట్టుడు అయితే కొడుతుంది. వాగ్దేవమ్మ అయితే వెంటనే లేచింది, కానీ కార్తీక్ అయితే అస్సలు లేవలేదు. సో నాకన్నా ముందే ఫ్రెష్ అయిపోయింది. అదే వాళ్ళ అమ్మ అయితే ఫ్రెష్ చేయించేసింది. నిజంగా ఎంత క్యూట్గా ఉందో చూడండి. ట్రైన్ జర్నీ కదా, రిజర్వేషన్స్ అవి లేవు అని చెప్పేసి సింపుల్గా కాటన్ డ్రెస్ అయితే వేశాను. ఇదే బెస్ట్ కదండి, ఇదే కంఫర్ట్గా ఉంటుంది. ముద్దులు అయితే చాలా పెడుతుంది నాకు. నిజం చెప్పాలంటే మా పిల్లలకి ఒక పెద్ద హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. పిల్లలిద్దరూ చాలా ఓపికగా ఉన్నారండి. ఎక్కడ ఎలాంటి ఏడుపు కూడా ఏడలేదు. అది కూడా తిరుపతిలో కానీ, కాళహస్తిలో కానీ, ట్రైన్ జర్నీలో కానీ. ఎనీవేస్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. మళ్ళీ wait and see next video. Thanks for watching. Bye bye.